హాయ్, నమస్తే అండి, బాగున్నారండి? ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పు చారు అండి. చూడండి, నేను పప్పు వచ్చేసి దీంతో ముక్కాలు కప్పు తీసుకున్నానండి. దీంతో ముక్కాలు కప్పు అంటే మనకి నూట యాభై గ్రాముల పప్పు వస్తుంది. ఓకే, ఈ పప్పుతో ముక్కాలు తీసుకున్నాం కాబట్టి ఈ పప్పు నిండా తీసుకుందాం వాటరు. ఒక కప్ ఫుల్గా వేసాను, ఒక హాఫ్ కప్ వేస్తున్నాను, వన్ అండ్ హాఫ్ కప్పు. ఈ కప్తో పెద్ద టమాటో తీసుకొని ఇలా కట్ చేసి పెట్టాను. ఓకే, పప్పు చారు ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని ఇలా నిలువుగా చీరేసేయండి. ఓకే, ఇప్పుడు మనము కొంచెం ఆనియన్స్ వేసుకుందాం. వేసామంటే వేసామంతే, ఎక్కువ కాదు. కొంచెం మనము పసుపు, సాల్ట్ కూడా వేసేసుకుందాము. పప్పు చారు అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఒక టీ స్పూను పసుపు, తగినంత సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, ఎందుకంటే పప్పు బాగా నానిపోయింది కాబట్టి. స్పూను మన టేస్ట్ తగినంత వేస్తున్నాను. ఓకే, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఆయిల్ కూడా వేసుకున్నాం, ఎందుకంటే పొంగకన్నా ఉంటుంది కాబట్టి. ఒక పెద్ద స్పూను ఆయిల్ వేసాను. అంతా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక నాలుగు సిటీలు ఐదు సిటీలు వస్తే సరిపోతుందండి. చూడండి, పప్పు అయితే బాగా నానిపోయింది అది, కాబట్టి మనకి ఎక్కువ టైం తీసుకోదు. ఈ లోపల మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకుందాం. ఓకే ఓకే అండి, చూద్దాం పప్పు. చూడండి, నాలుగు సిటీలు వచ్చాయి. పప్పు బాగా శుభ్రంగా ఉడికిపోయింది. ఓకే, జస్ట్ ఒకసారి మెదిపేసుకుందాము. జస్ట్ అలా మెదిపేస్తే సరిపోతుందండి, ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. బాగా మెదిగిపోయింది పప్పు అంతా. చింతపండు నేను ఈ కప్పుతో ఒక కప్పు తీసుకుంటున్నానండి వాటరు, చింతపండు వాటరు. ఇందులోనే మనము ఇంకా ఒక మూడు కప్పుల వరకు నీ నీళ్ళు వేసుకుందాం. చిక్కగా ఉంది కదా, కాబట్టి ఇంకా ఒక మూడు కప్పులు వేస్తాం. చూడండి, ఇంకా కొంచెం తిక్కుగానే ఉంది. రెండు కప్పులు పోసాను, ఇంకొక హాఫ్ కప్పు వేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందాం. సాల్ట్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని, సాల్ట్ అనేది ఇంకొంచెం పడుతుందండి. టేస్ట్ తగినంత కారం కూడా వేసుకుందాం. మనం ఎంత కారం తినగలుగుతామో అంత. సాల్ట్ అయితే సరిపోతుంది.
ఈ పప్పు చారు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఒకటి ఒకటి ఇంకా స్పూన్ వేసానండి, సరిపోతుంది మనకి. మరి ఎక్కువ అవ్వదు, మరి తక్కువ అవ్వదు, నార్మల్గా సరిపోతుంది. మనం మళ్ళీ తిరువాతకి వేస్తాం కదండి ఎండుమిర్చి, కాబట్టి సరిపోతుంది సరిపోతుంది ఆయిల్. ఇప్పుడు మనం తిరువాత గింజలు వేసుకుందాం. ఫస్ట్ కొంచెం ఉద్దిపప్పు, తర్వాత శనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే మనకు తగినన్ని ఆవాలు, ఎండుమిర్చి మూడు వేసానండి ఎండుమిర్చి. తెల్లగడ్డలు అయితే నేను కొంచెం ఎక్కువ వేస్తానండి, ఒక పది వరకు ఉచ్చిపచ్చిగా దంచి పెట్టాను. అలాగే ఒక హాఫ్ ఆనియన్స్ వచ్చేసి సన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇక్కడ కరివేపాకు కూడా కొంచెం వేస్తున్నానండి. కొంచెము మెంతిపిండి వేసుకుందామండి. ఏ తిరగవాతకైనా కూడా మెంతిపిండి మాత్రం కంపల్సరీ వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. అలాగే కొంచెం ఇంగువ, పప్పు చారు కదా కాబట్టి కొంచెం ఇంగువ ఒక టీ స్పూన్ అయినా. తిరగవాతలోనే కొంచెం వేసుకుందాం కొత్తిమీర. కాడలు ఉంటాయి కదండి, ఈ కాడలు మాత్రం వేస్తున్నాను, ఇది మాత్రం తర్వాత వేస్తాము. కాడలు మనం ఇలా గిల్లేసి వేసినామంటే బాగుంటుందండి. చూడండి, ఇలాగా కాడలు మాత్రమే, ఆకులు తర్వాత వేసుకుందాము. మీరు మండలో చాలా మంచి టేస్ట్ వస్తుంది, అందుకని ఇలా వేసుకొని చూడండి ఒకసారి. ఇంకా కొంచెం మనకు కరివేపాకు ఉంది కదా, అది కూడా వేసుకుందాము. అలాగే ఇప్పుడు కొత్తిమీర కూడా ఇంకొంచెం మనం తిరగవాతలు వేసాం కదా, ఇప్పుడు ఇది ఇలాగే తుంచి వేసుకుందాం.
నేను ఎవరో చెప్తుంటే విన్నానండి, మనం కట్ చేసే వేసే కంటే ఇలా తుంచి వేసామంటే టేస్ట్ బాగుంటుందంట. అంటే మన అమ్మలు అమ్మమ్మలు ఇలాగే తుంచి వేసేవాళ్ళు కదండి, మరీ కట్ చేసి ఎక్కడ వేసేవాళ్ళు. కాబట్టి ఒకసారి ఇలా చేయండి, చూడండి ఎలా ఉంటుందో. జస్ట్ అంతే వేస్తున్నాము. ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసుకుందాం. చూడండి స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. వావ్, చూడండి ఒక పది నిమిషాలు అలాగే వదిలేద్దామండి. ఓకే అండి, చూస్తాము. చూడండి మనకు ఇలా ఉడికిందంటే కింద నుంచి బాగా కుక్ అవుతుందని అర్థం. ఓకే, ఇలాగే రావాలి మనకు, ఎందుకంటే ఫాస్ట్గా మనం కుక్ చేసినాం అనుకోండి ఏముండదు అందులో. ఓకే, ఇలా కుక్ అయిందంటే మంచి టేస్ట్ వస్తుంది. ఓకే అండి, చూడండి మనకు బాగా కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి వేరే గిన్నెలోకి తీసేసుకున్నాము. చూడండి చూడండి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye.